Hi, good morning. ఈరోజు మన టాపిక్ జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికలకి పవన్ కళ్యాణ్. ఏ రాష్ట్రంలో అయినా సరే ఎక్కడ బైపోల్ జరిగినా ఆ ప్లేస్లో అధికార పార్టీ అన్నదే ఎక్కువ శాతం విన్ అవ్వడానికి అవకాశాలు ఉంటాయి. ఫర్ ఎగ్జాంపుల్, మొన్నటి మొన్న కంటోన్మెంట్లో అది బీఆర్ఎస్ సీటు, అక్కడ బై ఎలక్షన్స్ జరిగింది, జరిగితే కాంగ్రెస్ పార్టీ గెలిచింది. బేసిక్గా ఎక్కడ బైపోల్ జరిగినా సరే అధికార పార్టీనే తొంభై శాతం గెలవడానికి అవకాశాలు ఉంటాయి. ఎందుకంటే అధికార పార్టీకి ఉన్నటువంటి ఇన్ఫ్లుయెన్స్ని బట్టి కావచ్చు, లేదా ఓటర్స్ కూడా దాదాపు అధికార పార్టీ ఎమ్మెల్యేనే గెలిపిస్తే అక్కడ వాళ్ళ నియోజకవర్గానికి కావాల్సిన అన్ని పనులు జరుగుతుందని చెప్పి వాళ్ళు most probably unless and until ప్రతిపక్షంలో ఉన్న క్యాండిడేట్ చాలా పవర్ఫుల్ అయితే తప్పిస్తే, లేదా ప్రజలు అతన్ని విపరీతంగా, అతన్ని కావచ్చు ఆమెను కావచ్చు, ఆ క్యాండిడేట్ని విపరీతంగా ఇష్టపడితే తప్పిస్తే అధికార పార్టీ ఎమ్మెల్యేనే గెలిచే అవకాశాలు బైపోల్స్లో ఉంటుంది. సరే, ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీకి తీసుకుందాం. జూబ్లీహిల్స్ బైపోల్ ఏదైతే ఉందో ఇది కేటీఆర్కి చాలా అంటే చాలా ప్రతిష్టాత్మకరమైన ఒక ఎలక్షన్ ఇది. సో అంటే కేటీఆర్ ఖచ్చితంగా ఇప్పుడు తన క్యాండిడేట్ని గెలిపించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. సో ఇప్పుడు ఎందుకంటే బీఆర్ఎస్లో ఇప్పుడు ప్రస్తుతం జరుగుతున్న పరిణామాల్ని బట్టి తీసుకుంటే కవిత ఇష్యూ చాలా మేజర్ రోల్ పోషించింది. కవిత ఇష్యూ వల్ల బీఆర్ఎస్ యొక్క గ్రాఫ్ చాలా వరకు కొద్దిగా డౌన్ అయిందనే చెప్పాలి. సో ఇప్పుడు కవిత ఏం చేస్తుందంటే కేటీఆర్ మీద అంత అలిగేషన్స్ చేయకపోవచ్చు, లేదా కేసీఆర్ మీద అలిగేషన్స్ చేయకపోవచ్చు, కానీ హరీష్ రావు మీద అయితే విపరీతమైన అలిగేషన్స్ ఆమె చేస్తుంది. సో బేసిక్గా ఎక్కడ ఎలక్షన్స్ జరిగినా, ఏ స్టేట్లో ఏ మూలలో మారుమూలలో ఎలక్షన్ జరిగినా బీఆర్ఎస్ పార్టీ మెయిన్గా యూజ్ చేసే క్యాంపెయినర్ ఎవరన్నా ఉన్నారు అంటే అది హరీష్ రావే. సో హరీష్ రావు ఇప్పుడు జూబ్లీ హిల్స్ ఎలక్షన్కి క్యాంపెయినర్గా వస్తాడా అన్నది పెద్ద క్వశ్చన్ మార్క్. ఎందుకంటే ఇప్పుడు కవిత చేస్తున్న ఇష్యూస్ వల్ల బీఆర్ఎస్ పార్టీలో జరుగుతున్న అన్ని పరిణామాలకి, బీఆర్ఎస్ పార్టీ నాశనం అవ్వడానికి, ఎలక్షన్స్లో ఓడిపోవడానికి, లేకపోతే కేసీఆర్ ఫ్యామిలీ ఏదైతే ఉందో అది విడిపోవడానికి మెయిన్ రీజన్ హరీష్ రావే అని కవిత అలిగేషన్ చేయడంతో ఇప్పుడు అది పెద్ద ఇష్యూ అయినందువల్ల మోస్ట్ ప్రాబబ్లీ హరీష్ రావు జూబ్లీహిల్స్లో జరిగే బైపోల్కి ఎలక్షన్ క్యాంపెయిన్ కోసం వస్తాడు అన్నది డౌటే. ఇకపోతే కేసీఆర్ని తీసుకుంటే ప్రస్తుతం బీఆర్ఎస్ పార్టీలో తీసుకుంటే ఏ అఫీషియల్ కార్యక్రమాలకైనా లేకపోతే ఏ విధమైన బీఆర్ఎస్ మీటింగ్స్ కానీ కేసీఆర్ ప్రత్యక్షంగా దేంట్లో పాల్గొనడం లేదు. కేసీఆర్ ఒక రకంగా ఎట్లా అంటే అజ్ఞాతంలోనే ఉన్నట్టుగానే ఉంది. సో ఓవరాల్గా తీసుకుంటే కేటీఆర్ మాత్రమే అవుట్వర్డ్ అంటే బీఆర్ఎస్ పార్టీకి ముఖ చిత్రం ఏదైనా ఉంది అంటే అది కేటీఆర్ ఫేసే. సో కేటీఆరే ఇప్పుడు ముందుండి బీఆర్ఎస్ పార్టీని నడిపిస్తున్న కారణం చేత ఈ ఎలక్షన్లో గెలవడం ఏదైతే ఉన్నదో అది కేటీఆర్కి చాలా అంటే చాలా ఇంపార్టెంట్. అంటే కాంగ్రెస్ పార్టీతో కంపేర్ చేసుకుంటే బీఆర్ఎస్ పార్టీ ఈ సీట్ విన్ అవ్వడం ఏదైతే ఉందో అది చాలా అంటే చాలా ఇంపార్టెంట్ ఫర్ కేటీఆర్. సో ఇకపోతే కేటీఆర్కి ఇదే లాస్ట్ ఛాన్స్ అని కాదు, కానీ కేటీఆర్ బీఆర్ఎస్ పార్టీలో ఉన్నటువంటి పటాన్చెరు ఎమ్మెల్యే గూడెం మహిపాల్ రెడ్డి అండ్ ప్రకాష్ గౌడ్ రాజేంద్ర నగర్ ఎమ్మెల్యే and Arekapudi Gandhi Serilingampally MLA and Danam Nagender Khairatabad MLA, వీళ్ళు నలుగురు కూడా కాంగ్రెస్లోకి షిఫ్ట్ అయిపోయారు. కానీ అఫీషియల్గా చూసుకుంటే టెక్నికల్లీ వాళ్ళు బీఆర్ఎస్ పార్టీలో ఉన్నా వాళ్ళు కాంగ్రెస్ పార్టీకి వెళ్ళిపోయారు. సో ఇప్పుడు ఒకవేళ స్పీకర్ వీళ్ళ మీద అనర్హత వేటు వేస్తే, ఒకవేళ ఈ నాలుగు ప్లేసెస్కి బైపోల్స్ జరిగితే తప్పిస్తే బీఆర్ఎస్కి కేటీఆర్కి ఉన్న ఏకైక ఆప్షన్ ఇప్పుడు ఈ జూబ్లీ హిల్స్ బైపోల్ని గెలవడం మాత్రమే. సో ఇప్పుడు ఈ jubilee hills bypoll ఒకవేళ బీఆర్ఎస్ గెలిస్తే ప్రజలలో ప్రభుత్వం మీద విపరీతమైన వ్యతిరేకత వచ్చింది కాబట్టి మేము ఈ ఎలక్షన్ గెలిచామని చెప్పుకోవడానికి కేటీఆర్కి ఒక ఆయుధం చేతిలో ఉన్నట్టే ఉంటుంది. సరే, ఇప్పుడు కాంగ్రెస్ పార్టీకి వద్దాం. కాంగ్రెస్ పార్టీలో ఏంటంటే మొన్న జరిగిన కంటోన్మెంట్ ఎలక్షన్లో కాంగ్రెస్ పార్టీ సీటు గెలిచింది. సో బీఆర్ఎస్తో పోల్చుకుంటే కాంగ్రెస్కి ఈ సీటు గెలవడం అన్నది ఇంపార్టెంటే కావచ్చు, కానీ అంటే పీకల మీద అయితే లేదు. కాంగ్రెస్ పార్టీ ఈ సీట్ గెలవాలి, ఎందుకంటే ప్రజలలో మేము ప్రవేశపెట్టిన పథకాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ ప్రజలు యాక్సెప్ట్ చేశారు కాబట్టి ఈ జూబ్లీ హిల్స్ సీట్ ఏదైతే ఉందో అది మేము గెలిచామని చెప్పుకోవడానికి కాంగ్రెస్ పార్టీకి ఇది ఒక ఆయుధంగా దొరుకుతుంది. సో ఇకపోతే కాంగ్రెస్ పార్టీ ఏం చేసిందంటే ముగ్గురు మినిస్టర్స్ని జూబ్లీ హిల్స్ ఎలక్షన్స్కి సంబంధించి ఇన్ఛార్జీలుగా నియమించారు. సో దాంట్లో పొన్నం ప్రభాకర్ అండ్ తుమ్మల నాగేశ్వరరావు గారు అండ్ గడ్డం వివేక్ ముగ్గురు మినిస్టర్స్ని అక్కడ ఇన్ఛార్జ్గా పెట్టారు. అంటే ముగ్గురు మినిస్టర్స్ని పెట్టారంటేనే మనం అర్థం చేసుకోవచ్చు జూబ్లీ హిల్స్ ఎలక్షన్లో గెలవడము కాంగ్రెస్కి ఎంత ఇంపార్టెంట్ అన్నది. సో ఇది తెలంగాణలో ఉన్న కాంగ్రెస్ అండ్ బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన విశేషాలు. సరే, ఇప్పుడు అక్కడ ఒకవేళ బీజేపీ క్యాండిడేట్ని నిలబెడితే పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి బీజేపీకి సపోర్ట్గా జూబ్లీ హిల్స్కి వస్తాడా అన్నది ఇప్పుడు చూద్దాం. ఏపీలో కూటమి ప్రభుత్వం ఉంది. కూటమి ప్రభుత్వంలో జనసేన, టీడీపీ అండ్ బీజేపీ కలిసి ఏపీలో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసి ఇప్పుడు ప్రభుత్వం నడుస్తుంది. ఒకవేళ ఇక్కడ జూబ్లీ హిల్స్లో బీజేపీ క్యాండిడేట్ని నిలబెడితే అప్పుడు మోడీకి సన్నిహితుడైనటువంటి పవన్ కళ్యాణ్ని మోడీ రిక్వెస్ట్ చేసి నువ్వు అక్కడ వెళ్ళి క్యాంపెయిన్ చేయాలి అని అంటే పవన్ కళ్యాణ్ తెలంగాణకు వస్తాడా? వస్తాడా అంటే ఖచ్చితంగా వస్తాడనే చెప్పాలి. ఎందుకంటే ఇంతకుముందు పవన్ కళ్యాణ్ ఒక హింట్ ఇచ్చాడు తెలంగాణలో కూడా జనసేన పార్టీని విస్తరింపచేయాలని. ఒకవేళ పవన్ కళ్యాణ్ జూబ్లీ హిల్స్ క్యాంపెయినింగ్కి బీజేపీ తరపున క్యాంపెయిన్ చేయడానికి వస్తే పవన్ కళ్యాణ్కి వచ్చే ఉపయోగాలు ఏంటంటే పవన్ కళ్యాణ్ యొక్క పవర్ తెలుస్తుంది ఇక్కడ, ప్లస్ జనసేన పార్టీ యొక్క క్యాడర్ని కూడా ఇక్కడ బేస్ సెట్ చేసుకునే ఒక అవకాశం పవన్ కళ్యాణ్కి ఉంటుంది. కాబట్టి పవన్ కళ్యాణ్ ఇక్కడ బీజేపీ తరపున క్యాంపెయినింగ్కి వస్తే బీజేపీకి ప్లస్ అవుతుంది. అంతకంటే ఎక్కువ బీజేపీ గెలుస్తుందో లేదో తర్వాత, కానీ పవన్ కళ్యాణ్ మాత్రం పవర్ షో చూపించే అవకాశం ఉంటుంది. ప్లస్ జనసేన యొక్క ఆయన పార్టీని విస్త తెలంగాణలో విస్తరించుకునే అవకాశం ఉంటుంది. కానీ తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి ఎవరైతే ఉన్నారో ఈయన చంద్రబాబుకి అత్యంత సన్నిహితుడు అండ్ ఆయన శిష్యుడు. సో ఇప్పుడు చంద్రబాబు ఇక్కడ పవన్ కళ్యాణ్ని తెలంగాణకి క్యాంపెయినింగ్కి అది రేవంత్ రెడ్డికి అగేన్స్ట్గా పంపిస్తాడా? దానికి చంద్రబాబు ఒప్పుకుంటాడా? ఈవెందో పవన్ కళ్యాణ్ ఒకవేళ తెలంగాణకి రావాలి అనేసి ఆయనకు ఉన్నా, లేదా మోడీ యొక్క ప్రభావంతో కూటమి పార్టీలలో ఒకటైనటువంటి బీజేపీ క్యాండిడేట్ని ఇక్కడ ప్రమోట్ చేయడానికి పవన్ కళ్యాణ్ రావాలి అనుకున్నా, రేవంత్ రెడ్డికి అగెయిన్స్ట్గా వెళ్ళడానికి చంద్రబాబు ఒప్పుకుంటాడా అన్నది కూడా ఇప్పుడు ఒక పెద్ద క్వశ్చన్ మార్క్. సో ఓవరాల్గా తీసుకుంటే Congress, B R S, B J P Jubilee Hills bypoll అన్నది చాలా అంటే చాలా ప్రతిష్టాత్మకరమైన, వాళ్ళకి ఒక్కొక్క పార్టీకి చాలా ఇంపార్టెంట్. దీంట్లో అత్యధిక శాతం తీసుకుంటే బీఆర్ఎస్ పార్టీకే చాలా ఎక్కువ ఈ ఈ సీట్ గెలవడం అన్నది ఇంపార్టెంట్గా ఉన్నది. ఎందుకంటే కేటీఆర్కి ఇప్పుడు ఇది చాలా ఇంపార్టెంట్ టెస్ట్ టెస్టింగ్ పీరియడ్ అన్నట్టు. ఆయనకి చేతికి పార్టీ పగ్గాలు వెళ్ళాలి అని అంటే ఇప్పుడు ఆయన బీఆర్ఎస్ పార్టీని గెలిపించే తీరాలి. ఇక కాంగ్రెస్కి వస్తే కాంగ్రెస్ ఖచ్చితంగా ఈ సీట్ గెలవాలి. ఎందుకంటే వాళ్ళు ప్రవేశపెట్టిన అన్ని పథకాలు ప్రజల ప్రజలు ఆమోదముద్ర వేశారు అని చెప్పుకోవడానికి కాంగ్రెస్ ఈ సీట్ గెలవాల్సి ఉంటుంది. ఇక బీజేపీకి వస్తే బీజేపీకి అర్బన్ ఏరియాల్లో చాలా పట్టుంది, అర్బన్ ఏరియాల్లో చాలా గ్రిప్పింగ్ ఉంది కాబట్టి సిటీస్ అర్బన్ సిటీస్లో మోడీ హవా నడుస్తుంది కాబట్టి ఏమో చెప్పలేం, బీజేపీ క్యాండిడేట్ కూడా గెలిచే అవకాశాలు చాలా ఉంది. ఒకవేళ లోపాయకారి ఒప్పందం ప్రకారం బి కాంగ్రెస్ని ఓడించడానికి బీజేపీ బీ బీఆర్ఎస్ కలిస్తే కనుక ఖచ్చితంగా బీఆర్ఎస్ గెలిచే అవకాశాలే ఉంటాయి. సో ఇది ఫ్రెండ్స్ ఈరోజు జూబ్లీహిల్స్ బైపోల్ యొక్క విశేషాలు. సో పవన్ కళ్యాణ్ వస్తే తెలంగాణలో పార్టీ పటిష్టం చేసుకునే అవకాశం ఉంటుంది, క్యాడర్కి ఒక బేస్ దొరుకుతుంది, పవన్ పవన్ కళ్యాణ్ తన పవర్ని చూపించుకునే అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి సో మోస్ట్ ప్రాబబ్లీ పవన్ కళ్యాణ్ వస్తాడనే అనుకుంటున్నాము. కానీ ప్రస్తుతానికి ఉన్న సమాచారం ప్రకారం ప్రకారం అయితే పవన్ కళ్యాణ్కి జూబ్లీ హిల్స్లో క్యాంపెయినింగ్ చేయాలన్న ఆలోచన అయితే ఏం లేదు అన్నది సమాచారము. సో చూడాలి మరి ఫ్యూచర్లో ఎలా జరుగుతుందో. So please do like, share and subscribe my channel.